నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్ పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. పాకిస్తాన్ దుర్బుద్ధితోటి ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారత్ని ఎప్పటికప్పుడు ఇబ్బందులకు గురి చేస్తున్న ఎంతో శాంతియుతంగా పాకిస్తాన్ విషయంలో ఆలోచించాం. కానీ పహల్గామా దాడి తర్వాత ఆలోచించాల్సిన అవసరం లేదు, శిక్షించడమే తర్వాయి అనే విధంగా పాకిస్తాన్లో ఉగ్రవాద ముఖలకు చుక్కలు చూయించాం. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ దుశ్చర్యతోటి భారత్లోని జమ్మూ కాశ్మీర్ బార్డర్లో ఏమంటారు కాల్పులకు తెగబడింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో తెలుగు జవాను వీరమరణం పొందారు. జమ్మూ కాశ్మీర్లో ఏపీకి చెందిన jawan murali naik ప్రాణాలు విడిచారు. పాకిస్తాన్లో జరిగిన కాల్పుల్లో మృతి చెందారు. ఆయన స్వస్థలం ఏపీలోని సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండ. 2002లో భారత ఆర్మీలో చేరారు. నాసిక్లో ట్రైనింగ్ పొంది జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహించి తిరిగి పంజాబ్కి బదిలీ అయ్యారు. పంజాబ్లో పనిచేస్తుండగా భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో 2 రోజుల క్రితం పంజాబ్ నుంచి జమ్మూకు విధుల నిమిత్తం వెళ్లారు. విధులు నిర్వర్తిస్తుండగా పాక్ కాల్పుల్లో వీరమరణం పొందారు. కాల్పుల్లో murali naik మృతి చెందినట్లు తండాలో ఉంటున్న తల్లిదండ్రులకు సమాచారం అందింది. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, కుటుంబీకులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే ఇదే సమయంలో కొన్ని ఛానల్స్తో మాట్లాడుతూ murali naik గారి బావ అవుతాడు, అత్త కొడుకు చెప్పారు. ఆయన కోరిక ఎందుకురా ఈ ఆర్మీ ఇవన్నీ అవసరమా వద్దు అంటే, నాకు ఒక కోరిక, నేను చనిపోతే నా మీద భారత జెండాను కప్పి నన్ను ఖననం చేయాలి, అది నా చివరి కోరిక, అంటే అది నా కోరిక అనేది పదే పదే చెప్తూ ఉండేవాడట. వద్దు ఆర్మీ ఇది అని చెప్పిన, అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించడానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ నా ప్రాణం అనేది పోతే ఈ దేశం కోసమే పోవాలి, మరి వేరే దేనికోసం పోకూడదు అని ఫస్ట్ నుంచే murali naik ఆలోచన సరళి ఆ విధంగా ఉండేది. కాబట్టి నిజంగా ఈరోజు ఈ దేశాన్ని రక్షించడం కోసం ముష్కర దేశాల చేతుల్లో ప్రాణాలు కోల్పోయి భరతమాత కోసం వీరమరణాన్ని పొందాడు. ఆ కుటుంబ సభ్యులకు నిజంగా అంటే వాళ్ళ అమ్మ నాన్నకు, కుటుంబ సభ్యులకు ఏ విధంగా చెప్పినా కొడుకు లేని లోటునైతే మనం తీర్చలేం. బట్ అమ్మ, మీ కొడుకు తాగి చచ్చిపోలేదు, ఎవరో అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి మోసం చేసిందని చచ్చిపోలేదు, లేకపోతే రోడ్ల మీద ఆవారాగా తిరిగి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో ఏమంటారు డబ్బులు పోగొట్టుకొని చచ్చిపోలేదు, దేశం కోసం ఒక వీరమరణం పొందాడు. మనం పుడతాం, ఎలా పుడతామో మనకు తెలియదు, కానీ చచ్చిపోయేటప్పుడు మాత్రం మన పేరుకంటూ ఒక విలువ ఉండాలి, మన మరణానికంటూ ఒక కారణం ఉండాలి. అవి లేకుండా చనిపోతే చచ్చిన చావుకు విలువ ఉండదు అని చెప్తారు. నిజంగా ఈరోజు మీ అబ్బాయి పొందిన మరణం మీ కుటుంబం మొత్తం గర్వించదగ్గది. అండ్ ఏపీ ప్రభుత్వం murali naik సంబంధించిన విగ్రహాన్ని ఏపీలో ఏర్పాటు చేయాలని R Voice తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంత జరిగినా కూడా వాళ్ళ కుటుంబంలో చాలామంది మా పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, లేకపోతే మా పిల్లలు ఉన్నారు, మళ్ళీ మేము ఆర్మీకే పంపిస్తున్నామని చెప్తున్నారు. చూసారా, నిజమైన భారతీయులు అంటే వీళ్ళు.
నిజంగా భారతదేశం మీద ప్రేమున్న ఇలాంటి కుటుంబాలను చూస్తుంటే మేరా భారత్ మహాన్ అనిపిస్తుంది. murali naik గారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వాళ్ళ కుటుంబానికి దేవుడు ఆయన లేరు అనే బాధను తట్టుకొని ధైర్యంగా ముందుకెళ్ళే ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. ఏదేమైనా వీరమరణం పొందిన jawan murali naik గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ thank you, జై హింద్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.